ఏమి దోశ అనుకుంటున్నారా? సొరకాయతో దోశ అండి. చాలా సూపర్గా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. సొరకాయతో దోశ అయితే హెల్దీ, పిల్లలకు కానీ ఇలా చేసి పెట్టండి. సొరకాయతో దోశ మాత్రం చాలా సూపర్గా వచ్చినాయి. ఇప్పుడైతే వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. దోశలు అయితే చాలా సాఫ్ట్గా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఇలా చిన్నగా అయితే కట్ చేసేస్తున్నాను. దీనిపైన తోలు అయితే తీసేస్తున్నాను. చూడండి, తోలు మొత్తం అయితే తీసేస్తాను. దీని నేతది కదా, పైన పైన తోలు అయితే తీసేస్తున్నాను. ఇది చిన్న చిన్న ముక్కలు మాదిరి అయితే కట్ చేసుకుందాము. చూడండి, ఇలా తీసేసుకున్నాను మొత్తము. చూడండి, ఈ విధంగా అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే సైడ్ చాకుతో అయితే కట్ చేసేసాను. చూడండి, ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలు మాదిరి అయితే కట్ చేసేసుకుందాము. చూడండి, కట్ చేసేస్తాను, కట్ చేసి చూపించేస్తాను. చూడండి, ఇక్కడ చిన్న చిన్న ముక్కలు మాత్రం అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇక్కడైతే మిక్సీ గిన్నె అయితే తీసేసుకున్నాను. ఇక్కడైతే బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. చూడండి, గిన్నెకి తక్కువే బొంబాయి రవ్వ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను, మిక్సీ గిన్నెలోకి. చూడండి, ఇవన్నీ ముక్కలు కూడా వేసేస్తున్నాను, సొరకాయ ముక్కలు. అల్లం పచ్చిమిరపకాయ అయితే వేసేస్తున్నాను. చూడండి, పెరుగు అయితే వేసేస్తున్నాను. ఒక 4 స్పూన్లు పెరుగు అయితే వేసేస్తున్నాను. మొత్తం మిక్సీకి అయితే పట్టేసుకున్నాము. కొంచెం జీలకర్ర అయితే వేసేస్తున్నాను. చూడండి, కొంచెం జీలకర్ర అయితే మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మిక్సీకి అయితే వేసేస్తున్నాను.
చూడండి, వాటర్ వేయకోకుండా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, మెత్తగా అయితే అయ్యింది. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. చూడండి, మెత్తగా అయితే పట్టేసుకున్నాను. కొన్ని వాటర్ వేసేసి కలిపేసి చూడండి, 10 నిమిషాలు మూత అయితే పెట్టేస్తున్నాను. అంతలోపల అయితే చట్నీ అయితే చేసేద్దాం. చూడండి, కళాయి అయితే పెట్టేసాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయ, టమోటా అయితే వేసేస్తున్నాను. విత్తనాలు, పప్పులు అయితే వేసేస్తున్నాను. కొంచెం చింతపండు వేసేస్తున్నాను. బాగా కలిపేస్తున్నాను. 10 నిమిషాలు అయితే మగ్గించేస్తాను. చూడండి, మగ్గిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసేసి కొంచెం ఉప్పు వేసేసి, ఎల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. చట్నీ అయితే మిక్సీ పట్టేసుకుందామే. ఇక్కడైతే ఎల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే మనం అన్నీ గోలిచ్చి పెట్టుకుని అయితే వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు, మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసేసుకున్నాము. మిక్సీ పట్టేసుకున్నాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకున్నాము. చూడండి, కొంచెం ఉప్పు అయితే వేసేస్తున్నాము. రుచికి తగినంత ఉప్పు అయితే వేసేస్తున్నాము. అంతా కలిపేస్తున్నాము.
ఇప్పుడైతే పెనం అయితే పెట్టేసుకుందాం. చూడండి, పెనం అయితే హీట్ కావాలా, కొంచెము ఉల్లిగడ్డ అయితే తిక్కేస్తున్నాను. చూడండి, పెనం అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే తిక్కేసాను, నీళ్ళు అయితే కొట్టేసాను కొన్ని. ఇప్పుడైతే పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దోశ అయితే వేసేస్తాం. చూడండి, కొంచెం అయితే పిండి అయితే ఇలా వేసేసుకున్నాను. మంట అయితే పెద్ద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే ఉల్టా అయితే చేసేస్తాము. రెండో వైపు అయితే కాల్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయి సొరకాయతో దోశ అయితే, పలచగా వస్తున్నాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తున్నాయి. అంటే అన్ని దోశలు ఇదే విధంగా అయితే వేసేస్తాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి అంటే అంత బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. మరొకటైతే వేసేస్తాం. చూడండి, అన్నీ ఇవే విధంగా అయితే వేసేస్తాను దోశలు అన్నీ అయితే. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, సాఫ్ట్గా వచ్చినాయి. అయితే వేసేస్తున్నాను అన్నీ మొత్తం. ఇక్కడైతే వేసేసాను. ఎంత సాఫ్ట్గా అయితే వస్తున్నాయి. మనకు క్రిస్పీ కావాలంటే మంట చిన్నగా పెట్టుకొని అయితే కాల్చుకోవాలా. నేనైతే అన్నీ సాఫ్ట్గానే వేసేస్తున్నాను.
ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేద్దాం. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి టేస్ట్ అయితే చేద్దాం. చూడండి ఎంత పల్చాగా వచ్చినాయి కదా. చూడండి, ఇప్పుడైతే మనం చట్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చట్నీ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేసాను. చూడండి ఎంత పల్చాగా వచ్చినాయంటే అంత పల్చాగా వచ్చినాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేస్తాం. చట్నీ కూడా చాలా సూపర్గా ఉంది. చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.